కాదు హీరో అయిపోయిన సార్ మాట మెదక్ కాంక్షించంగా మాట్లాడాల నువ్వు మాట్లాడను ఎమ్మెల్యే మాట్లాడ మనకి మళ్ళీ మాట్లాడలేదు సార్ నువ్వు చేసేది తప్పు కానే కాదు మన నాయకుడిని మన బాపును మనం ఎవడన్నా మాట్లాడితే మాట వాడము అంతే కదా నువ్వు చేసింది తప్పు కాదు కాకపోతే నీకు జరిగింది తాను వాడు కోర్టుడు ఇష్టమచ్చిన బలపట్లు టైం వస్తా నేనే అంటే కేసీఆర్ సార్ లెక్క మంచి కాదు బిశాబ్ కితాబ్ ఆయన పేరు చెప్పినా సీఐడు జరిగిన దానికి మా తరఫున నిశాబ్ కితాబ్ చూసుకుందాం వాడు ఎవడు పేరు ఎందు కానిస్టేబుల్ మొదలు పెట్టారు సిఐఎస్ఐ దాకా రాష్ట్ర సార్ నేనే చూస్తాను వాళ్ళు కొట్టినట్టు నేను ఓకేనా ధైర్యం ఉంటా సార్ దయచేసి ఇంకా తగ్గదు ఇంతకంటే పిక్ అర్థమైంది పెట్టున పెట్టిండరు పొట్టునే కొట్టి చెప్పాను ఎక్కడ అంతే మీరు కూడా కొంచెం ధైర్యం చూపెట్టే అందరూ కాల్సిన స్థాయిగా మీద అయితే ఎక్కడ మీరు ఏమన్నా నేనే స్పందన కేసీఆర్ సార్ ఫోన్ చేసి చెప్తాను ఫోన్ చేసి ఆ ధైర్యం మొన్న మొన్న రాత్రి ఆయన చూసి ఆయన పట్టి మనం పట్టించుకోకపోతే ఎట్లా ఎక్కడ బట్టి ఉంటుందా ఇంక ఇంకో పది మంది వస్తుంది అన్నాడు అగ్గి పెట్టచ్చు టెన్షన్ పడకు Thank you.